హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మన యొక్క బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే సెప్టెంబర్ 7న రాష్ట్ర వ్యాప్తంగా మద్యం షాపులు బంద్ అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే 7వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఎందుకు మద్యం షాపులు బంద్ చేస్తున్నారు ఏంటి అనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక 7వ తారీఖున ప్రభుత్వ మద్యం దుకాణాల బంద్, సేల్స్మెన్స్ సూపర్వైజర్ల సంఘం నిర్ణయం. ఇక రాష్ట్రంలో ప్రభుత్వ మద్యం దుకాణాల వ్యవస్థను తొలగించి ప్రైవేటు మద్యం దుకాణాలను అనుమతించాలన్న రాష్ట్ర ప్రభుత్వ ప్రతిపాదనలపై నిరసన వ్యక్తమవుతుంది. ప్రభుత్వ మద్యం దుకాణాల్లో విధులు నిర్వహిస్తున్న 18,000 మంది సేల్స్మెన్స్, సూపర్వైజర్లు తమ ఉద్యోగాలకు ముప్పు కలుగుతుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ ప్రతిపాదనలకు వ్యతిరేకంగా 7వ తారీఖున ప్రభుత్వం మద్యం దుకాణాల బంద్ నిర్వహించాలని నిర్ణయించారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం హయాంలో జిల్లా సెలక్షన్ కమిటీల ద్వారా పారదర్శకంగా ఎంపికైన తమను అర్ధాంతరంగా తొలగించడం తీవ్ర అన్యాయమన్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా తమ నిర్ణయాన్ని పునఃసమీక్షించాలని డిమాండ్ చేస్తున్నారు.